ఆవేశాలకు లోను కావద్దు ఎవరు కూడా. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఎవరినో కొట్టేయటానికో ఎవరినో చంపేయటానికో మనం లేము. మన శక్తిని ప్రదర్శించడానికి మనం లేము. మనం క్రీస్తు ద్వారా విజయకేతనాన్ని ఎగరైపోతున్నాం. అది ప్రేమతో, అహింసావాదంతో చేసేది. ఏ గాంధీ గారు బ్రిటిష్ వాళ్ళ మీద బాంబులు వేయలేక, గాంధీ గాంధీ గారు బ్రిటిష్ వాళ్ళ మీద బాణాలు వేయలేక, గాంధీ గారు బ్రిటిష్ వాళ్ళ మీద కత్తులు జలిపించలేక, తుపాకులు ఎత్తి పట్టలేక, నో, ఆయన కావాలంటే చేయగలడు, కానీ ఆయన అలా చేయలే. ఆయన ఏం చేశాడంటే అహింసావాదాన్ని ఎన్నుకున్నాడు. దేన్ని ఎన్నుకున్నాడు? అహింసావాదాన్ని ఎన్నుకున్నాడు. మన యుద్ధం శరీర ప్రకారం చేసే యుద్ధం కాదు. ఎవరైనా మిమ్మల్ని ఒకవేళ మోటివేట్ చేసినా, ఎవరైనా ఒకవేళ మిమ్మల్ని రెచ్చగొట్టినా, ఎవరైనా ఒకవేళ మిమ్మల్ని ప్రలోభ పెట్టినా, పదండి వేసేద్దాం, పదండి పొడిచేద్దాం, పదండి చంపేద్దాం అని అన్నా, దయచేసి అలాంటి వాటికి వెళ్ళకండి. మన ప్రభువు నిబంధన అలాంటి నిబంధన కాదు. మన ప్రభువు నిబంధన అలాంటి దారుణమైన ఆలోచన విధానంతో కూడుకున్నది కాదు. గాంధీ గారు అహింసావాదాన్ని ఎక్కడ నేర్చుకున్నారు అని అంటే, మీరు ఆయన రాసిన బయోగ్రఫీ, ఆయన పుస్తకాలు చదవండి. సత్యాన్వేషణలో నా ప్రయాణం, నా ప్రయోగం, సత్యంతో నా ప్రయోగాలు, గాంధీ గారు చాలా పుస్తకాలు రాశారు. అందులో గాంధీ గారు చెప్తారు, ఈ అహింసావాదాన్ని నేను క్రీస్తుల దగ్గర నుండి నేర్చుకున్నాను. ఎక్కడి నుంచి నేర్చుకున్నాడట? క్రీస్తు దగ్గర నుంచి నేర్చుకున్నాడు. ఆయన మహాత్ముడైతే యేసు ప్రభు మహాత్ములకే మహాత్ముడు కదా. యేసు ప్రభు ఎవరు? మహాత్ములకే మహాత్ముడు. ఎందుకంటే ఈయన అహింసావాదాన్ని క్రీస్తు దగ్గర నుంచే నేర్చుకున్నారు. అలాంటి క్రీస్తును మనం నమ్ముకున్నాం. అప్పుడు మనం కత్తులు పదును పెడతాం, బాంబులు వేస్తాం, పొడుస్తాం, చంపుతాం అంటే అది అర్థం పర్థం లేనిది. అది క్రీస్తు భావజాలం కలిగినటువంటి విధానం కాదు. క్రీస్తు ఆలోచన విధానం అది.